Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతిదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. రండి, మనందరం కలిసి ఒక శ్రేష్టమైన మాటతో దేవుణ్ణి స్తుతిద్దాం. యేసు ప్రభువారు మనందరి కోసం కలువరి శిలువలో చనిపోయి తిరిగి లేచుట ద్వారా మనందరము రక్షింపబడ్డాం. మనందరము ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనం రక్షింపబడి ఆయన బిడ్డలుగా చేర్చబడ్డాం. మన అంశము Jesus Christ మరణం వలన కలిగిన ఫలితాలు ఏంటో, Jesus Christ వారు మన కోసం చనిపోవట ద్వారా కలిగిన ప్రయోజనాల్ని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. యేసు ప్రభు వారు మన కోసం మరణించుట ద్వారా బైబిల్ గ్రంథం లేఖన భాగముల ప్రకారం పది లాభాలు, పది ఫలితాలు, పది ప్రయోజనాలు ఉన్నాయి. అన్నీ ఒకరోజు కాకపోయినా రోజుకు ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకొని అందును బట్టి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ప్రియులారా, ఇది షార్ట్ టైం, షార్ట్ మెసేజ్గా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. సుదీర్ఘంగా లోతుగా ఎక్కువసేపు మనము ధ్యానం చేసుకోకుండా కొద్ది కొద్దిగా ధ్యానం చేసుకుని అనుదినము మనం దేవుణ్ణి స్తుతిస్తున్నాం. నేటి మన అంశం Jesus Christ వారు మన కోసం చనిపోవట ద్వారా, తిరిగి లేచుట ద్వారా కలిగి విశ్వాసికి కలిగిన ఫలితాలు. యేసు ప్రభు మన కోసం చనిపోవట ద్వారా కలిగిన విశ్వాసికి కలిగిన ప్రయోజనాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు అందులో మొదటిది హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, అట్లైన యెడల జగత్ పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చెను. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్ష పరచబడెను. ఈ మాటను బట్టి క్రీస్తు మరణము ద్వారా, యేసు ప్రభు వారి మరణము ద్వారా విశ్వాసి పాపము నుండి విడిపించబడెను అనే మాటని ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. ఆయన చనిపోవటం ద్వారా, ఆయన కలువరి శిలువ త్యాగము ద్వారా, ఆయన ఈ భూలోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మనకు రావాల్సిన శిక్షను ఆయన మీద వేసుకొనుట ద్వారా, ఆయన శిలువ శిక్ష అనుభవించుట ద్వారా, ఆయన కొరడా దెబ్బలు తినుట ద్వారా ఆయన కలువరి శిలువలో వేలాడుట ద్వారా, ఆయన శ్రమపడుట ద్వారా, ఆయన అప్పగించుకొనుట ద్వారా, ఆయన తల మీద ముండ్ల కిరీటం పెట్టుకొనుట ద్వారా, ఆయన పక్కలో బల్లెపోటు పొడుచుకుంట ద్వారా, ఆయన కాళ్ళలో మేకులు చీలలతో బంధించుకొనుట ద్వారా, ఆయన తన ప్రాణాన్ని కలువరి శిలువలో అర్పించుకొనుట ద్వారా మానవునికి లేదంటే విశ్వాసికి కలిగిన ప్రయోజనం ఏంటంటే క్రీస్తు మరణము ద్వారా విశ్వాసి పాపము నుండి విడిపింపబడ్డాడు. అందుకే ఉదయకాలం మందు మనం దేవుణ్ణి స్తుతించాలి. దేవా, నా కొరకు నువ్వు కలువరి శిలువలో చనిపోయావు, దాని ద్వారా నేను పాపము నుండి విడిపించబడ్డాను. అదే మనం చదువుకున్నాము ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఇరవై ఆరో వచనంలో, అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే అనేక సార్లు శ్రమ పడవలసి వస్తుంది. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట ద్వారా పాప నివారణ చేయుట, పాప నివారణ చేయబడినట్లుగా, పాప దాసత్వంలో ఉన్న మనం పాపానికి దాసులుగా ఉన్నాము, పాప క్రియల్లో ఉన్న వారము, పాపముతో కొట్టుమిట్లాడుతున్న వారము, మనం మనం మన క్రియలు మన జీవితం పాపమై ఉంటుండగా, మనము అంధకార సంబంధమై ఉంటుండగా, మనం పాపస్థులమై ఉంటుండగా దేవుడు పాపము నుండి విడిపించబడ్డాడు. ఆ పాపము నుండి మనల్ని విడిపించడానికి కారణం ఆయన శిలువ మరణమే ప్రియులారా. కాబట్టి ఉదయకాలమందు క్రీస్తు మరణం ద్వారా మనకు కలిగిన ఫలితాల్లో మొదటిది, ఆయన మరణం ద్వారా విశ్వాసికి పాపము నుండి విడిపించబడ్డాడు. ఒకవేళ యేసుక్రీస్తు వారి కలువరి శిలువలో ఆయన చనిపోకుండా ఉంటే పాపము నుండి విడిపించడానికి ఇంకెవరు వచ్చేవారు కాదు, ఎవరి ద్వారా అది కార్యం జరిగేది కాదు. కానీ ఒక నీతిమంతుడు ఒక్కడే అవసరమై ఉంటుండగా, ఆ నీతిమంతుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారే ఉంటుండగా, ఆయనే ఆ పరమందున్న ఆ పరలోక పట్టణాన్ని వదిలి భూలోకములానికి వచ్చిన నిస్సహాయుడిగా, రిక్తుడిగా పశువుల పాకలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి నీ కోసం నా కోసం ఆయన మనకు రావాల్సిన శిక్ష భారాన్ని, మనల్ని పాపము నుండి విడిపించటానికి, మనల్ని పాపము నుండి విడుదల చేయడానికి ఆయన కలువరి శిలువలో చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ మాటగా మనం చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం, ధర్మశాస్త్రం విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీ చేయుటి యందు నిలకడగా ఉండని ప్రతివాడు శాపగ్రస్తుడు అని రాయబడి ఉన్నది. ధర్మశాస్త్రం చేత ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడను సంగతి స్పష్టమే. ఎలయనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని మనం చదువుకుంటూ ఉన్నాం. ఇక్కడ లేఖన భాగముల ద్వారా మనం చూసినట్లయితే ధర్మశాస్త్రం విధించిన క్రియలు అని మనం చేస్తున్నాం. ధర్మశాస్త్ర శాపము నుండి మనం విడిపింపబడిన వారం. పద్నాలుగో వచనం, పదమూడు పద్నాలుగు వచనాల్లో ఒకటి చదివితే అక్కడ గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విడిపించెను. యేసుక్రీస్తు మరణం ద్వారా కలిగిన మరొక ప్రయోజనం, విశ్వాసికి కలిగిన ఫలితం, విశ్వాసికి కలిగిన ప్రయోజనకరం. మొదటిగా పాపము నుండి విడిపించబడినాము, రెండవది ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించబడినాము. మొదటిగా పాపము నుండి విమోచించబడ్డాము, రెండోది ధర్మశాస్త్రము నుండి మనము విమోచింపబడిన వారంగా మనం చూస్తూ ఉన్నాం. కొలసీలకు రాసిన పత్రికలో కూడా దీనికి సంబంధించిన మాటనే మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు కలిపి ఉన్నాయి. మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక ఉండుట వలన మీరు మృతులై ఉండగా, మనము మృతులమై ఉండగా దేవుడు రాతరూపకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధమునుగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహంతో వారిని పట్టి తెచ్చి బాహోటముగా వేడుకకు కనపరిచెను అనే మాటని మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ధర్మశాస్త్రము నుండి, ధర్మశాస్త్ర శాపము నుండి విడిపించడానికి గల కారణం, మనందరం ధర్మశాస్త్రం అనే శాపం నుండి విడిపించబడటానికి కారణం రక్షకుడైన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మరణించుట ద్వారా అనేది ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మూడవది చివరిదైన మాట పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకము గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితరని మీరు ఎరుగుదురు కదా. ఆయన జగత్ పునాది వేయబడక మునిపే నియమింపబడివాడిని గాని తన్ను మృతుల్లో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముందు ఆయన ప్రత్యక్షపరచబడును అని మనం చదువుతున్నాం. కాబట్టి మీ వ్యర్థ ప్రవర్తన నుండి, మన వ్యర్థ ప్రవర్తన నుండి ఆయన మనల్ని రక్షించినట్లుగా పద్దెనిమిదవ వచనంలో చూస్తున్నాం. పితృపారంపమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములంటే క్షయ వస్తువుల చేత మనం విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తం కలువరి శిలువలో ఆయన మరణించుట ద్వారా కలిగిన ఆ విడుదల, ఆ విమోచన, ఆ శాపము నుంచి మనం పొందిన విముక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే కలువరి శిలువలో ఆయన కార్చిన రక్తం అమూల్యమైన రక్తం, అనగా నిర్దోషమైన రక్తం, అది నిష్కలంకమగు రక్తం, అది గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము.
విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఎంత స్పష్టంగా, ఎంత లేఖనాలు అమూల్యంగా అమోఘంగా రాయబడి ఉన్నాయి. అమూల్యమైన రక్తం చేత అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మనం విమోచింపబడినామని మీరు ఎరుగురు కదా అని మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు మరణించుట ద్వారా, యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మనందరి కోసం మరణించుట ద్వారా, ఆయన ఈ భూలోకానికి వచ్చి ఆయన మన కోసం ప్రాణం పెట్టుట ద్వారా ఒక విశ్వాసి, ఒక మానవుడికి కలిగిన శ్రేష్టమైన భాగం ఈ భాగ్యం ఏంటంటే, మొదటి మాటలో మూడు పాటలు మూడు పాయింట్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది, మనం పాపము నుండి విమోచింపబడ్డాం. యేసుక్రీస్తు వారు సిలువలో చనిపోవట ద్వారా ఒక విశ్వాసి పాపము నుండి విడుదల పొందినట్లుగా చూస్తూ ఉన్నాం. రెండవది, యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో మరణించుట ద్వారా ధర్మశాస్త్ర శాపము నుండి మనం విడుదల పొందిన వారంగా చూస్తున్నాం. మూడవ మాటగా మనం చూసినట్లయితే, యేసు ప్రభు వారు సిలువలో చనిపోవట ద్వారా మన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టేటట్లుగా చేశారు. ఆ విడిచిపెట్టేటట్లుగా చేయటానికి అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, నిర్దోషమైన రక్తము, క్రీస్తు రక్తం చేత మనం విమోచింపబడ్డాం. కాబట్టి యేసుక్రీస్తు వారు మన కోసం చనిపోవట ద్వారా మనం పాపము నుండి విమోచింపబడ్డాం. అందుకు మనం దేవుణ్ణి స్తుతిద్దాము. యేసు ప్రభు వారు సిలువలో చనిపోవట ద్వారా ధర్మశాస్త్రం నుండి మనం విడుదల పొందాము. అందుకు దేవుణ్ణి స్తుతిద్దాము. యేసు ప్రభు తన కార్చిన అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన క్రీస్తు రక్తం చేత మనం విమోచింపబడ్డాం కాబట్టి, వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టాం కాబట్టి, అందును బట్టి దానికి కారకుడైన ఆయన ఆయన మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం ఆయనను స్తుతిద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ఆమేన్.